భగవద్గీతకు సందర్భ సందర్భించే చెప్పుకోవాలి. ఏది చెప్పుకోవాలి? భగవద్గీతకి సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఒక శ్లోకాన్ని తీసుకుని చెప్పుకుందాం. భగవద్గీత రెండవ అధ్యాయం స్టార్టింగ్లోనే ఒక శ్లోకం ప్రారంభంలోనే అర్జునుడు అనేక అనేకమైనటువంటి విషయాలు చెప్పినప్పుడు వాటిని అన్నింటినీ ఖండించి ఆయన చెప్పినటువంటి శ్లోకం రెండవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. చాలా చాలా సార్లు చెప్తాం, మళ్ళీ ఒకసారి వినలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, గుర్తు చేసుకుందాం. శ్లోకం ఏమిటి? పన్నెండో శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిప నశైవ న భవిష్యామ సర్వే వయమతః పరం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే సింపుల్గా నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిప, నేను, నీవు, ఇక్కడ ఉన్నటువంటి రాజులు ఇప్పుడు కూడా ఒక కాలంలో ఉండడము, ఒక కాలంలో లేకపోవడము లేదు. అనాది నుంచి ఎప్పుడూ ఉండినటువంటి వాళ్ళమే. ఈ శ్లోకాన్ని ఆలకించినప్పుడు మనకి ఏమనిపించింది? ఆయన చెప్పిన మాట ఆయన చెప్పిన మాట మనకేమనిపించింది? ఈయన ఏమంటున్నాడు? నీవు కానీ నేను కానీ రాజులు కానీ ఎప్పుడు ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి చచ్చిపోయినటువంటి వ్యక్తులు లేరు కదా. ఇప్పుడు మనకు చాలా మంది చచ్చిపోయారు అనుకోండి, లేరు. పుట్టిన దగ్గర నుంచే మనం చూస్తున్నాం, చనిపోయిన తర్వాత ఉండడం లేదు. ఈయన ఏ భావంతో చెప్పాడు ఈ మాట? నీవు కానీ నత్వేవాహం జాతునాశం నత్వనేమే జనాధిప, నేను, నీవు, ఈ రాజు ఎప్పుడూ ఉన్నారు. ఒకప్పుడు ఉండడం కానీ ఒకప్పుడు పోవడం కానీ ఎలా సమన్వయపరచాలి అంటే వస్తువు పోతూ ఉండే దాని మీదనే మనం దృష్టి పెట్టుకున్నాం. కానీ ఈ వస్తువు పోతూ ఉండేటటువంటి వస్తువుని తెలుసుకునేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు మనం చూడడం. ఇప్పుడు ఉదాహరణకు ఒక వస్తువు ఉంది లేక ఒక వస్తువు లేదు అన్నారనుకోండి, వస్తువు ఉంది ఎలా తెలిసింది? వస్తువు ఉందని అంటే వస్తువు ఉంది అని తెలిసినప్పుడు వస్తువు ఉంది, వస్తువును ఉందని తెలుసుకునేటటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. వస్తువు లేదు అంటే వస్తువు లేదని ఎలా తెలిసింది? వస్తువు లేకపోవటం అనేది ఆ వస్తువు లేదన్న విషయం తెలుసుకునేటటువంటి వాడు ఇద్దరు ఉన్నారు కదా. వస్తువు ఉంది, వస్తువు ఉందన్నా వాడు ఒకడు ఉన్నాడు, వస్తువు ఒకటి ఉంది. వస్తువు లేదన్నా వాడు ఒకడు ఉన్నాడు, వస్తువు లేదు.
ఇక్కడ వస్తువు లేదన్నవాడు, వస్తువు ఉందన్నవాడు ఇద్దరు కాదు, ఒకటే. కానీ వస్తువు ఒకటి కాదు. వస్తువు ఉండటం ఉంటుంది, పోవడం ఉంటుంది, రావడం ఉంటుంది, వెళ్ళడం ఉంటుంది, రావడం ఉంటుంది. అంటే ఏ ఫిలాసఫీ మీద ఈయన బోధ చేస్తున్నాడో చూడండి. స్టార్టింగ్లోనే నీవు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజులు కానీ, అయితే నేను కానీ, కొని నేను ఎప్పుడు ఉంటానో నువ్వే ఉండవు అనలేదు ఆయన. చూడండి, మొత్తం అంతా కూడా అందరూ ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు, పోవటం ఉండదు. కానీ వస్తువు పోయేది ఒక వస్తువు, వస్తువు పోతూ ఉండేటటువంటి వస్తువుని తెలుసుకునేటటువంటి వ్యక్తి ఒకడు. ఆ వ్యక్తి అందరిలోని ఒకడే ఉన్నాడు. అందరిలోని ఉన్నటువంటి ఆ వ్యక్తి పరమాత్మ అంటారు. ఆ అందరిలోనే ఉండేటటువంటి వ్యక్తిని కాకుండా మనలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరో మనలో కూడా ఉన్నాడు కనుక ఆ వ్యక్తి ప్రత్యేగాత్మ అంటారు. అంటే ఇప్పుడు మనం అందరిలోనే ఉండేది తెలుసుకోకపోయినా మనలో ఉండేటటువంటి దాన్ని తెలుసుకోవాలి. దీనికి శాస్త్రమే ప్రమాణం. కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయి అన్నారనుకోండి, శాస్త్రాలు అనేక ప్రమాణాల మీద బోధ చేశారు. షట్ ప్రమాణాలు, అష్ట ప్రమాణాలు. షట్ అంటే ఆరు ప్రమాణాలు. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఆగమ ప్రమాణం, అర్ధాపత్తి ప్రమాణం, అనుపులబ్ధి ప్రమాణం, ఇలాగ అనేక అనేక ప్రమాణాల ద్వారా నిరూపణ చేశారు వస్తువుని ఉందా లేదా. ఉంది అని చెప్పాలంటే మేము ఒప్పుకోం. నువ్వేదో వస్తువు ఉందంటున్నావు కదా, మేము ఒప్పుకోం. ఒప్పుకోవాలంటే చూడాలి, చూస్తేనే మేము అంగీకరిస్తాం. చూస్తే తెలియబడే వస్తువు ఏంటండి? కంటికి దృశ్యం కనపడుతుంది, అవునా? ఆ కన్నునే వినబడే వస్తువుకి ఉపయోగించండి, తెలుసుకోలేదు. ఏమన్నా అర్థమైందా? కన్ను దృశ్యాన్ని చూసింది, రూపాన్ని చూసింది, కానీ శబ్దాన్ని తెలుసుకోలేదు. శబ్దాన్ని తెలుసుకునేటటువంటి కన్ను రూపాన్ని తెలుసుకోమని తెలుసుకోలేదు. మరి వాసన చూసేటటువంటి ముక్కు రుచిని తెలుసుకోమనండి, తెలుసుకోలేదు. అంటే ఒక్కొక్క విషయాన్ని తెలుసుకోవడానికి ఒక్కొక్క ఇంద్రియం ఉంది. మరి ఆత్మను తెలుసుకోవడానికి, ఆత్మను తెలుసుకోవడానికి వాక్కు తెలుసుకుంటుందా? వాక్కు ద్వారా మాట్లాడతాడో, పాటలు పాడతాడో, మంత్రాలు నేర్చుకుంటాడు తప్ప భగవంతుణ్ణి లేకపోతే పరమాత్మ లేక ప్రత్యేగాత్మ లేక తన స్వరూపాన్ని వాక్కు చూడగలుగుతుందా? చూడలేదు. కన్ను చూడగలుగుతుందా? చూడకూడదు, చూడలేదు. ముక్కో అంటే ఇంద్రియాలు ఏది కూడా మన స్వరూపాన్ని చూసే శక్తి లేదు. మనమే ఇంద్రియాలను ఉపయోగించి చూసేటప్పుడు ఆ ఇంద్రియాలు మనల్ని ఎలా చూడగలుగుతాయి?
మరి ఈ లాజిక్, ఈ ఫిలాసఫీ మనకి ఎందుకు తెలియటం లేదు? ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ కూడా మళ్ళీ మాట్లాడడానికో చూడడానికో నడవడానికో వెళ్ళిపోతున్నామే కానీ నిలబడి వస్తువు ఏంటన్నది ఎప్పుడూ నీలో ఉంది, నాలో ఉంది, అందరిలోనే ఉంది అంటున్నాడు ఆయన. నీలోనూ నాలోనూ అందరిలోనే ఉండేటటువంటి వస్తువుని చూడడానికి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? కాశీ వెళ్ళాలా? ఏ ఊరు వెళ్ళాలి? ఏ క్షేత్రంలో వెళ్తే ఏ క్షేత్రంలో ఉంది నువ్వు చూడాలనుకున్నటువంటి ఆ వస్తువు? ఆ వస్తువు చూడడానికి వెళ్ళావు కదా, అక్కడ దేనితోటి చూస్తావు? కంటితోటి చూస్తావు. కంటితోటి చూసేటటువంటి వస్తువు చెప్తలేదు ఇక్కడ. వస్తువును చూసేను అన్నావు, చూడలేదు అన్నావు. వస్తువు లేదు, వస్తువు ఉంది. వస్తువు లేదు అన్నప్పుడు వస్తువు, ఆ వస్తువు లేదన్నవాడు, వస్తువు ఉంది, వస్తువు ఉందన్నవాడు, ఉందన్నవాడు లేదన్నవాడు ఎప్పుడు ఉంటున్నాడు? కానీ వస్తువు లేదు ఉంది, ఆ వస్తువు వేరు. ఆ వస్తువునే జడము అంటారు, లేక దృశ్యము అంటారు, లేక ప్రకృతి అంటారు. ఉదాహరణకు మనకు మెలకువలో ఉన్నాం, మెలకువలో నేనున్నాను. మరి నేను ఒక్కడే ఉన్నానా? నా శరీరం ఉంది. శరీరంలో ఉన్నటువంటి నేను శరీరం అందరి ఇంద్రియాదుల ద్వారా ప్రపంచం వైపుకి తిరిగి ఆ వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి ఉన్నాడు, ఈవిడుంది, ఆవిడుంది, ఈ వస్తువు ఉంది, ఆ వస్తువు ఉంది, ఆ వస్తువు లేదు, ఈ వస్తువు లేదని చెప్తున్నాడు కదండి. ఎక్కడి నుండి చెప్తున్నాడు అతను? ఆ లోపల ఉన్నటువంటి వ్యక్తి ఆ వస్తువు ఉందే లేదు అని చెప్పడానికి ఈ ఆరు వాటిని ఉపయోగిస్తున్నాడు. మన షష్ట ఇంద్రియాన్ని ప్రకృతి స్థానికర్తది పదిహేను అధ్యాయంలో చెప్పాడు. అంటే అంత అదే విధానం. షష్ట అంటే ఆరు, అంటే ఐదు ఇంద్రియాలు, ఆరోది మనసు. ఈ మనసు ఇంద్రియాల ద్వారా వచ్చి కంటి ద్వారా చూస్తుంది, చెవి ద్వారా వింటుంది, వాక్కు ద్వారా మాట్లాడుతుంది, నాలుక ద్వారా రుచి తెలుసుకుంటుంది. ఈ రకంగా తెలుసుకున్నటువంటి వంటి విషయాలకు ఆకర్షించబడుతుంది. మనశ్షష్ట అంటే ఈ ఆరో ఐదు మనసు ఏదైతే ఉందో ఇంద్రియాదుల ద్వారా వచ్చి విషయాదుల్ని పట్టుకుని ఎవడెవడు ఎన్ని విషయాలు ఎక్కువ తెలుసుకున్నాడో వాడు గొప్పడు అంటున్నాడు. వాక్కు ఉందండి, ఏ నాలుగు పాటలు పద్యాలు నాలుగు మంత్రాలు ఎక్కువ బాగా చదివాడు అనుకోండి, వాడు గొప్పవాడు. ఎందుకని వీడు చదవటం రావట్లేదు, వీడు మాట్లాడలేడు, మాట్లాడలేనాడు గొప్పవాడు కాదు. ఏ విషయంలో? ఒక్క విషయంలో. మన షష్ట ఇంద్రియాన్ని ప్రకృతి తాని కర్షది, ఆకర్షించబడుతుంది. దేంతో? ప్రకృతి ఏది? ప్రకృతిని ప్రపంచం అంటారు. ప్రపంచంలో అనేక విషయాలు ఉన్నాయి. ఒక్కొక్క విషయాన్ని తెలుసుకోవడం ఒక్కొక్క ఇంద్రియం ఉంది. ఒక్కొక్క ఇంద్రియం ద్వారా వచ్చి ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుని ఆ విషయాదులకు ఆకర్షించబడుతూ అలవాటు పడిపోయింది.
తనను తెలుసుకోవడానికి ఇష్టపడతలేదు. ఎంతవరకు తనను తెలుసుకోడో వాడికి ముక్తి లభించదు. మళ్ళీ వచ్చి మళ్ళీ తిరుగుతాడు పాదయాత్రలో, మళ్ళీ వచ్చి మళ్ళీ దర్శనాలు, రూపాలు, శ్రవణాలు. ఈ రకంగా లోపల ఉన్నటువంటి ఈశ్వరుడులో ఉన్నటువంటి వాడు, జీవుల్లో ఉన్నటువంటి వాడు, ప్రకృతిలో అందరిలోనే ఉన్నటువంటి ఆ వ్యక్తిని దర్శించారు. అలాగే ఇప్పుడు మనం మెలకువలో ఉన్నాం, మన శరీరం ఉంది, ప్రపంచం ఉంది, నువ్వు ఉన్నావు. నీ శరీరం ప్రపంచ వస్తువులతోటే తయారైంది. నీ శరీరం దేనితో తయారైంది? ప్రపంచం దేనితో తయారైందండి? ప్రా పంచము. ప్రా అంటే కలిసిపోయింది. దేనితోటి? ఐదు వస్తువులతోటి కలిసిపోయింది ప్రపంచం. బయటకు చూసినప్పుడు ఐదు వస్తువుల యొక్క సముదాయమే మనం చూస్తున్నాం. ఆ ఐదు వస్తువుల్ని తెలుసుకోవడానికి ఐదు ఇంద్రియాలు ఇచ్చాడు. ఆకాశానికి శబ్దగుణం. ఆకాశాన్ని తెలుసుకోవాలంటే కంటితో చూసి ఆకాశం అంటున్నామ్మా. ఆకాశాన్ని తెలుసుకోవడానికి చెవులు శబ్దగుణం, అగ్నికి రూపగుణం, అంటే రూపాన్ని తెలుసుకునేది కన్ను, అలాగే రుచిని తెలుసుకునేది నాలుక, జలం, అలాగే గంధాన్ని తెలుసుకునేది ముక్కు, శబ్ద స్పర్శ, స్పర్శను తెలుసుకునేది ఏమో వాయుగుణం. అంటే ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. ఐదు పంచభూతాలకు సంబంధించిన గుణాలని తెలుసుకునేటటువంటి ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. పంచభూతాలు ఎక్కడున్నాయి? బయట ఉన్నాయి. పంచభూతాలకు సంబంధించిన గుణాలు తెలుసుకునే ఇంద్రియాలు ఎక్కడున్నాయి? జీవుడి దగ్గర ఉన్నాయి. జీవుడు తనలో ఉన్నటువంటి ఇంద్రియాల ద్వారా పంచభూత గుణాలను తెలుసు. అంటే పంచభూతాలు ఐదు కలిసిపోయినటువంటి స్వరూపానికి ప్రపంచం అని. అటువంటి ప్రపంచమే మిళితమయ్యి మన శరీరం తయారు చేసింది. అన్నాద్భవంతి భూతాన్ని. అంటే అన్నం దేని నుంచి తయారైంది? భూమి నుంచి. భూమి నుంచి తయారైన తయారైనటువంటి అన్నం నుంచి మన శరీరం తయారైంది. మన శరీరం కూడా పాంచభౌతికమే. ఇది వ్యష్టి, అది సమిష్టి. ఈ రకంగా ఇందులో ఉన్నటువంటి వాడు ఈ శరీరాన్ని కానీ ఈ ప్రపంచం కానీ తెలుసుకుంటున్నాడు కదా. తెలుసుకోని వాడు ఉన్నాడు, శరీరం ఉంది, ప్రపంచం ఉంది. ఇప్పుడు మనం ఈ ఈ మెలకువలో నుంచి స్వప్నావస్థలోకి వెళ్ళాం. అప్పుడు ఏదుంది? మెలకువ ప్రపంచం లేదు. మెలకువ ప్రపంచంతో తయారైనటువంటి మన శరీరం కూడా లేదు. శరీరము లేదు, ప్రపంచము లేదు. కానీ అక్కడ ఇంకో ప్రపంచం ఉంది, అక్కడ శరీరం ఉంది, సూక్ష్మ శరీరం, స్వప్న ప్రపంచం. మరి దాన్ని చూసే వ్యక్తి కూడా ఉన్నాడు కదా. మెలకువలో ఉన్నటువంటి శరీరము ప్రపంచము స్వప్నంలోకి రాలేదు. కానీ మెలకువలో ఉన్నటువంటి వాడు మాత్రం స్వప్నంలో ఉన్నాడు.
స్వప్నంలో నుంచి సుషుప్తిలోకి వెళ్ళాడు. సుషుప్తిలో స్వప్న శరీరం దాటిపోయి సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు స్వప్న శరీరం లేదు. సుషుప్తిలో శూన్యం అంతా. మెలకువలో నుంచి స్వప్నంలోకి వెళ్తే మెలకువకు సంబంధించిన వస్తువు పోయింది, కానీ మెలకువను చూసినటువంటి వ్యక్తి పోలేదు. స్వప్నంలో స్వప్న ప్రపంచాన్ని చూసేటటువంటి వ్యక్తి ఉన్నాడు, స్వప్న వస్తువు ఉంది. సుషుప్తిలోకి వెళ్ళాడు, స్వప్న ప్రపంచం లేదు, కానీ సుషుప్తిని ఏమీ లేదని చెప్పేవాడు ఉన్నాడు కదా. మెలకువలో ఎలాగుందో చెప్పాడు, స్వప్నంలో ఎలాగుందో తెలుసుకుంటున్నాడు, సుషుప్తిలో ఎలాగుందో కూడా తెలుస్తుంది. వాళ్ళ ముగ్గురా, స్వప్నంలో వ్యక్తి ఒకడు, సుషుప్తిలో వ్యక్తి ఒకడు, మెలకువలో ఉన్నటువంటి వ్యక్తి ఒకడు, వేరువేరా? వేరువేరు వ్యక్తి అయితే స్వప్నంలో జరిగినటువంటి విషయాన్ని మెలకువలోకి వచ్చి చెప్తున్నాడు. ఆడు వేరైతే వీడికి తెలటానికి వెళ్ళలేదు కదా. వ్యక్తి మారటం లేదు చూడండి. అలాగే చచ్చిపోయినప్పుడు కూడా మారతాం. అందుకని మనం వాణ్ణి వదిలేసి అనవసరంగా అజ్ఞానంతో చచ్చిపోతున్నాం. మనిషి జన్మ వచ్చింది ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశి, దేనికి ఛాన్స్ లేదు, ఈ అవకాశం లేదు ఈ జ్ఞానం తెలుసుకోవడానికి. వీడికి ఇచ్చింది ఆ శాస్త్రం. అందుకని ఈ జ్ఞానం ఎందుకు తెలుసుకోవట్లేదు ఎంత ఎలా చెప్తే ఆయన చెప్పాడు, మనుష్యాణం సహస్రేషు కచ్చిత్ యత్ యత్. మనుషులకు బుద్ధి ఉండదు. ఎందుకని ఉండదు? విషయాదుల మీదకి వెళ్ళిపోతుంటాడు. మాట్లాడాలి. పొగిడేరు అనుకోండి, ఓ భుజాలు ఎగరేసుకుని ఇంకా ఇంకా చెప్తారు. చూడాలి, వినాలి, అక్కడ ఎలాగుందో ఇక్కడ అన్ని దిక్కుల్లో ఒకలాగా ఉండదు కదా, అందరూ ఒక రూపంలో ఉంటారు కదా. అలవాటు పడిపోయింది ఇంద్రియాల ద్వారా. అలాగా అలవాటు పడిపోవడం వల్ల వాడిని గుర్తించలేకపోతున్నాడు. వాడే వాడికి జనన మరణాలు లేవు. నాసతో విద్యతే బాబో నా బాబో విద్యతే రథ. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నశైవ నా భవిష్యామ చరివేవయ మతపరం. ఇదే మన మతం, ఇదే మన సిద్ధాంతం. శాస్త్రాలన్నీ దీనిని గురించే చెప్తున్నాయి. దీన్నే శాస్త్ర ప్రమాణము లేక ఆగమ ప్రమాణం అంటారు. ప్రత్యక్ష ప్రమాణం అంటే కొన్ని వస్తువుల్ని ఎలా చెప్పాలి, కొన్నాటికి మరణించినటువంటి వ్యక్తి ఉన్నాడు అని చెప్పాలనుకోండి, ఉన్నాడని చెప్పడానికి చచ్చిపోయినాడు వచ్చి చెప్పాలి, నేనున్నాను అక్కడని చెప్పేసి మళ్ళీ బ్రతకాలి. ఒక్కడు బతికొచ్చినాడు కనిపించలేదు, ఊహే తప్ప. దానికి ప్రమాణం ఏంటి? ఇప్పుడు నీలోనూ నాలోనూ అందరిలోనే ఉన్నవాడు ఒకడే అని చెప్పాడు కదండి, ఇది భగవాన్ వాక్యం. దీనికి ప్రమాణం ఏంటి? శాస్త్రమే ప్రమాణం.
దానికి వాదించటాలు కుదరదు. ఇంకా శాస్త్రం చెప్పింది నమ్మాలంతే. నువ్వు కంటితోటి చూసొచ్చేవనుకో, దానికి ఎవడో చెప్పక్కర్లేదు. ఎందుకని? నువ్వు చూసావు, దాన్ని ప్రత్యక్ష ప్రమాణం అంటారు. ఇంకోటి విన్నాడు, నేను విన్నానండి అది నాకు ప్రత్యక్ష ప్రమాణం అంటాడు. ఇది ఏ ప్రమాణం ప్రత్యక్షంగా చెప్పగలడా? ప్రత్యక్షంగా చెప్పాలంటే ఇతను ఒకసారి చనిపోయి ఉన్నాడో లేదో వచ్చి చెప్పాలి. ప్రత్యక్ష ప్రమాణం తెలుస్తలేదా? మెలకువలో నుంచి స్వప్నంలోకి వెళ్ళినప్పుడు నువ్వు ఉన్నావో లేదో నీకు ప్రత్యక్షంగా తెలుస్తలేదు, ఉన్నావు కదా. కానీ నీ బుద్ధి అక్కడ ఏమవుతుంది? ఆ వస్తువుతో మమేకం అయిపోతుంది. మెలకువలోకి వచ్చినప్పుడు మెలకువ శరీరంతో నువ్వు ఎలా మమేకం అయిపోతున్నావో, స్వప్నంలోకి వెళ్ళినప్పుడు స్వప్న శరీరంతో మమేకం అయిపోతుంది. నువ్వెలా తెలుసుకుంటావు? నిన్ను తెలుసుకోవడానికి నీ మనసును పెట్టడం లేదు. అది ఎప్పుడు రావాలి? ఇప్పుడే రావాలి. ఇక్కడ కూర్చున్నప్పుడే నువ్వు ఆలోచించాలి. ఏంటి ఇంత గట్టిగా శాస్త్రాలు, ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు ఎన్ని ఇలా చెప్తున్నాయి కదా, ఏంటి నేను నేను ఎప్పుడూ ఉన్నానట, నేను లేని స్థితి లేదట, నాకు మరణం లేదు, నేను ఎప్పుడూ ఉన్నాను. ఈ రకంగా శరీరం వస్తుంది, పోతుంది. ఎలా వస్తుందో చెప్తున్నారు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవనం జర. పుట్టాడు శిశువు, చూడండి అలా పరిణామం చెందుతుందా? శిశువు దగ్గర నుంచి బాల్య దశ, బాల్యం నుంచి కౌమార దశ, కౌమారం నుంచి యవ్వనం. నీకేం తెలుస్తలేదు, అది అలా మార్పు చెందుకుంటూ ఏమవుతుంది? కౌమారం, యవ్వనం, జర, ముసలితనం వచ్చేసింది. అప్పుడు ఏమవుతుంది? మరణం వస్తుంది. మరణించిన తర్వాత తదా దేహాంతర ప్రాప్తి. మనిషి నశించడం లేదు కదా, అదేమవుతుంది? శరీరం పోయినటువంటి వాడు మళ్ళీ ఇంకొక శరీరాన్ని ప్రాప్తి అంటే పొందడం. తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముష్యతి. ఎవడో నేను ఒప్పుకోనండి అంటే కుదరదు. ఇంకా నేను చూడలేదండి, నేను అంగీకరించనండి, నాకు ప్రత్యక్షంగా తెల్లలేదండి అంటే కుదరదు. ఎవడైనా సరే, పండితుడైనా, పామరుడైనా, జ్ఞానైనా, అజ్ఞానైనా సరే నమ్మి తీరాల్సిందే. ఏమిటి ఆ ప్రమాణం? శాస్త్రం. మనం దేన్ని పట్టుకుని ప్రే పరిశోధించడం లేదు, మన స్వరూపాన్ని పట్టుకుని పరిశోధించడం లేదు. మన స్వరూపాన్ని పట్టుకుని పరిశోధించితే పరిశోధించితే నీకు ఎప్పుడు నువ్వు ఉన్నటువంటి స్థితి ఎప్పుడు పోదు. నీకు కొత్తగా ఒక స్థితి రావటం లేదు. ఎందుకంటే చెప్పారు ఎలా, ఇప్పుడు శరీరం కంటే నువ్వు ఇప్పుడు ఉన్నావు కదా, శరీరం కూడా ఉంది కదా, శరీరాన్ని వదిలేసి నిన్నే పట్టుకో, అప్పుడు నీకు జాగ్రత్త లేదు, స్వప్నము లేదు, సుషుప్తి లేదు, తుర్యము లేదు, తుర్యాతీతము లేదు.
ఎందుకని? నీ స్వరూపాన్ని వదిలేసేవు గనక నీ స్వరూపాన్ని ఓడగొట్టుకున్నటువంటి స్థితిలోకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కటే ఒక్కొక్కటే పోయిన తర్వాత అన్ని లయమైపోయిన తర్వాత నీ స్వరూపం మిగులుతుంది కదా, దాన్ని తురీయమని తుర్యాతీతమని చెప్తాను. ఎవరికే తెలియలేనోడు కోసం, ఎవరికే తెలియలేదు అతనికి. దీని నుంచి ఎలా వదలాలో, దీన్ని ఓడగొట్టి తనను తను ఎలా చూసుకోవాలో అది తెలియలేదు. అది తెలిసినటువంటి వాడికి ఇంక జాగ్రత్త స్వప్న సుషుప్తులు లేవు, తురియము తుర్యాతీతము కూడా లేదు. ఎందుకని? తన స్వరూపము నిత్య సత్యం, నిత్య ప్రత్యక్షం, ఎప్పుడూ ఉండేది. వస్తూ పోయి ఉండేదాన్ని చూస్తూ ఎప్పుడూ ఉండేదాన్ని వదిలేస్తున్నాం. అంటే అది ఉందన్నావాడు లేదన్నావాడు ఇద్దరు కాదు, ఒకడే. అంటే ఆ ఉందన్నావాడు ఎవడో, ఆ లేదన్నావాడు ఎవడో వాడిని వదలకుండా పట్టుకోవాలి. ఈ రకంగా నత్వేవాహం జాతునాశం నత్వం నేమే జనాధిప. జనాలన్నీ పశువులు, పక్షులు, క్రిములు, కీటకాదులు, కుక్కలు, నక్కలు, ఆవులు, గేదెలు, మనుషులు, పశువులు అన్నీ అన్నాటిలోని ఉన్నటువంటి స్వరూపమేమో దైవ స్వరూపం, పరమాత్మ స్వరూపం. ఆ స్వరూపాన్ని చూడండి. ముందు మనలో ఉన్నటువంటి స్వరూపాన్ని దర్శించండి. ఇప్పుడు అందరిలోనే ఉన్నటువంటి స్వరూపం ఎంత స్పష్టంగా గోచరం అవుతుందో చూడండి. అలాగ అలా వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు అలా కుర్చేసి చూస్తుంటే ఎంత కలకల్లాడుతూ ప్రతి మనిషి ఎంత సంతోషంగా, ఆ చెట్లు ఎంత హాయిగా తలలు ఊపుతూ ఆ గాలికి ఎంత ఆనందంగా విహరిస్తున్నాయి, ఏం కనిపించడం లేదా? ఆ చైతన్యం తప్పుకుంటే ఏమవుతుంది? ఆ చెట్టు మోడైపోతుంది, ఈడు శవం అయిపోతుంది. లోపల ఉండడం వల్లే కళ, కాంతి. అంటే అది తప్పుకుంటే శవం, అది శివం. అది ఉండడం వల్లే దాన్ని గౌరవిస్తున్నాం మనం, పూజిస్తున్నాం, మర్యాద చేస్తున్నాం. అంటే దాన్ని స్వయంగా ప్రత్యక్షంగా తన స్వరూపం ద్వారా దాన్ని గుర్తించినట్లయితే అటువంటి వాడికి moksham. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయినో నిత్య తాం తితీక్ష భారత. మీరు చెప్పారండి, నేను విన్నానండి, కానీ నాకు అంత అంత ఎలా చూశాను ఏం కనిపించలేదంటే కుదరదు. దాన్ని ఏమన్నాడు? అది తెలిసేదాకా తితీక్ష భారత. తితీక్ష అంటే ఓర్చుకో, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. నాకు అనుభవానికి రావడం లేదండి, నాకు ఎంత ప్రయత్నం చేసినా రావడం లేదండి, అందుకే మీ మతం వదిలేసానండి, ఇంకో మతంలోకి వెళ్ళిపోయానండి, ఈ దేవుణ్ణి వదిలేసానండి, ఇంకో దేవుళ్ళలోకి వెళ్ళిపోయానండి అంటాడు. ఏ దేవుళ్ళలోకి వెళ్ళిపోతాడు అసలు? ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? విశ్వానికి అంతటికి ఒకటే కర్త, ఒకటే భర్త, ఒకటే ప్రభువు. ఆయన్నే పట్టుకోవాలి. ఆయన మనం ఆత్మ, అహమాత్మ గుడాకేశ. నీ స్వస్వరూపం ఏదైతే ఉందో అది నేనే అంటున్నాడు ఆయన.
నేను నా వల్లే నువ్వు అన్నిటిని చూడగలుగుతున్నావు, నా వల్లే నువ్వు అన్నిటి యొక్క రుచులు తెలుసుకోగలుగుతున్నావు. కానీ నన్ను వదిలేస్తున్నావు, నేను వేరనుకుంటున్నావు, నువ్వు వేరనుకుంటున్నావు. ఎలా వేరనుకున్నావు? వస్తువుని బట్టి వేరు. ఇప్పుడు మనం దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదలాలి? మన స్వరూపాన్ని పట్టుకోవాలి. ఏ మతము మారక్కర్లేదు, ఎక్కడికి పరుగులు పెట్టక్కర్లేదు, ఎక్కడున్నా వాడు అక్కడ దెబ్బడి కాసు ఖర్చు లేదు. మన స్వరూపం మనకు సరిగ్గా తెలిసి వచ్చింది అనుకోండి, ఆనందంతో కేరింతలు కొట్టేసి గంతులు చేస్తారు. కానీ ఎన్ని యుగాల నుంచి తెలుస్తులేదు ఇది. పరుగులో పడిపోయాం, అజ్ఞానంలో పడిపోయాం. ఈ అజ్ఞానం నశించలేనంత కాలం కర్మ నశించ, జనమరణాలు వస్తూ ఉంటాయి. అజ్ఞానం అంటే ఏంటండి? మనం చాలా మందిని నీకు వీడికి జ్ఞానం లేదంటుంటారు. మనకుందా? ఇతరులను చెప్తుంటాం కానీ మనకు జ్ఞానం ఉందా? జ్ఞానం ఉందని ఎవరు అనాలి? శ్రేయోహి జ్ఞానం అభ్యాస. నాయన జ్ఞానం గురించి అభ్యాసం చేయి, జ్ఞానం గురించి తెలుసుకో. జ్ఞానం అంటే నీ స్వరూపం నీకు తెలియటం జ్ఞానం. నీ స్వరూపం నీకు తెలియకపోవడం అజ్ఞానం అంతే. మన స్వరూపం మనకు తెలలేదు, ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మనం ప్రయత్నం విచారణ చేయాలి. అవును, నేను నేను స్త్రీనా పురుషుణ్ణా, నేను యువకుణ్ణా లేకపోతే వృద్ధుణ్ణా, ఎవరు నేను? మారిపోయేదాని మీద పెట్టకు దృష్టి. మారిపోయేదాన్ని వత్తుపోతూ ఉండేదానికి ఆధారంగా ఎవడైతే ఉన్నాడో వాడిని పెట్టి పెట్టు. అప్పుడు నీకు స్పష్టంగా ఎండ సూర్యుడు ఉదయించినప్పుడు మంచు ఎలా కరిగిపోద్ది అలా కరిగిపోద్ది అజ్ఞానం. ప్రయత్నించకపోవటం వల్ల అజ్ఞానం నశించదు. ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. నీ గురించి నీకు స్పష్టంగా తెలిసి వచ్చేదాకా వదలకు. దానికి శాస్త్రం ప్రమాణం, దీన్ని ఆగమ ప్రమాణం అంట, శబ్ద ప్రమాణం అంట. చేత ప్రత్యక్షంగా తెలియలేదు అనలేదు. నువ్వు సాధన చేస్తే తెలుసు, సాధన చేయకపోతే సాధన చేయరు కొన్ని మతాలు. దేవుణ్ణి ఆరాధించాలి అంతేగాని మనం సాధన చేయకూడదు. సాధన చేయకపోతే ఎలా తెలుస్తుంది? నువ్వు ఉన్నావో లేదన్నది ఇది ఊడిన తర్వాత నీకు ఎలా తెలుస్తుంది? చేత నువ్వు సాధన చేయాలి. సాధన చేసినప్పుడే స్పష్టంగా నీకు అనుమానం వస్తుంది. ఇప్పుడు ఈ రకంగా మరి ఈ వేళకి ఇక్కడితో సరిపెట్టుకుని ఇప్పుడు సాధన చేద్దాం మనం అందరం. ఎలా సాధన చేయాలి దాన్ని మరొకసారి చెప్పుకుందాం. ఇలా ప్రశాంతంగా కూర్చు. గురురు బ్రహ్మ గురురు విష్ణు గురురేవ మహేశ్వర గురువు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురు.
దీన్ని guru మంత్రం అంటారు. దీన్ని ఒకసారి అనుకోవాలి. ఓం నమ శివాయ. దీన్ని పంచాక్షరి మంత్రం అంటారు. దీన్ని మూడు సార్లు అనుకోవాలి. ఆ పైన ఏమీ అనుకోకుండా వస్తూ పోతూ ఉండేటటువంటి దాన్ని, వస్తూ పోతూ ఉండేది శ్వాస, వస్తూ పోతూ ఉండేటటువంటి శ్వాసను గమనిస్తూ ఉండడమే సోహం భావ ధ్యానం. ప్రశాంతంగా కూర్చుని ఈ శరీరము నేను కాదు, ప్రాణము నేను కాదు, మనసు నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, ఎన్నిటికీ సాక్షిగా ఉండేటటువంటి నా స్వరూపం ఆత్మస్వరూపము అనేటువంటి నిఘాలో ఉంది. ఓం తత్సత్. నేను ఓంకారాన్ని చెప్పేదాకా ఏమీ అనుకోకుండా, ఏ ఆలోచనలు లేకుండా, ఏ నిద్ర పోకుండా కరెక్ట్గా గురిపెట్టండి. మన స్వరూపం వైపుకి దృష్టి పెట్టి చూడండి. నేనున్నాను, నేను ఎప్పుడూ ఉన్నాను, దాన్ని వదలకుండా చూడండి. నేను ఓంకారం చెప్పాక అదే గురిలో ఉండండి. వెళ్ళిన తర్వాత ఎవరెవరికి ఎంతంత అవకాశం అంత. ఓం తత్సత్.